హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞానహిత భాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగనెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన సుజాత వేల్పూరి రచించినటువంటి కథ పేరు ఇజ్జత్ అనేటువంటి ఈ కథను మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో సమకాలీన కథా సందేశం శీర్షికగా వినిపిస్తున్నాను. ఇక వినండి, కథలోకి ప్రవేశిద్దాం. ఇజ్జత్ కథ పేరు. మేడం, నా కొడుకు కనిపించండమ్మా, బడికనిపోయాడమ్మా, పొద్దున్నే ఇంటికి రాలేదు, స్కూల్కి ఆడికి పోతే ఇంటికి పోయిండనే చెప్తున్నారమ్మా, యాడికి పోయిండో వణికిపోతుంది బుజ్జమ్మ. లిఫ్ట్లోకి వెళ్ళిపోతూ ఆగి, అవునా, ఎక్కడికి పోతాడు, ముందు నువ్వు భయపడకు, ఎవరైనా ఫ్రెండ్స్తో ఆడుకోవటానికి వెళ్ళాడేమో, కాసేపు ఆగు, వస్తాడేమో చూద్దాం ధైర్యం చెప్పబోయింది స్మిత. లేదు మేడం, ఆడు అట పోడమ్మా, స్కూల్ అయిపోగానే ఇంటికే వస్తాడు, యాడికి పోడు. బుజ్జమ్మకు ఏడుపు ఆగటం లేదు. పిల్లాడు ఇక ఎప్పటికీ కనపడడేమో అన్నంత భయం ఆ కన్నీళ్లలో. ఇంట్లోకి తీసుకెళ్ళింది. వాడేనింటికి వస్తాడు రోజు, వాడి ఫ్రెండ్స్ని ఎవరినైనా అడిగావా, ఎవరింటికైనా వెళ్ళాడేమో, ఇంతకీ చేతులు డబ్బులు ఉన్నాయా, ట్యూషన్ ఏదైనా ఉందా అంటూ టీ పెడుతూ అడిగింది స్మిత ఈ మాటలన్నీ. మరోపక్క బుర్ర వేగంగా ఆలోచిస్తూనే ఉంది. ఎక్కడని వెతుక్కోనమ్మా, వాడొక్కడే కదమ్మా, కుళ్ళిపోతుంది ఏడుపుతో. బుజ్జమ్మ, కాస్త స్థిమితంగా కూర్చొని ఆలోచిద్దాం, ముందు టీ తాగు అంటూ కప్పులో టీ పోసిచ్చింది. నారాయణకేమీ కాదు, కాసేపు అయ్యాక వస్తాడు చూడు. మేడం, నా బిడ్డకేం కాదు కదమ్మా, ఎవరైనా ఎత్తుకుపోయి ఉంటారా అంటావమ్మా, కాళ్ళు చేతులు ఇరిసేసి. అబ్బా, ఊరికే ఏవేవో ఊహించుకోకు, అలా ఏం జరగదు, ఎవరైనా ఫ్రెండ్స్తో వెళ్ళుంటాడు, రోజంతా స్కూల్లోనే ఉన్నాడట కదా, క్రికెట్ అది ఆడటానికి పిల్లలు స్కూల్ అయ్యాక అలా వెళ్తుంటారు చెప్పకుండా, చూద్దాం ఆగు, రాత్రి వరకు రాకపోతే అప్పుడు పోలీసులకి చెప్దాం, నువ్వు భయపడకు, నారాయణ తెలివిగలవాడే, అయినా పదిహేడేళ్ల పిల్లాడిని ఎవరు తీసుకుపోతారు చెప్పు అంది భుజం మీద చేయిస్తూ.
కొంచెం స్థిమితపడింది బుజ్జమ్మ. నారాయణ పదో క్లాస్ చదువుతున్నాడు. బుజ్జమ్మ చిన్న టైలరింగ్ షాప్ను పెట్టుకొని కొడుకుతో కలిసి బతుకుతుంది. మొగుడితో విడిపోయింది. సహజమైన కారణాలే, తన్నులు, హింస, అనుమానం వగైరాలు. కులపోళ్ల ముందు పంచాయతీ పెట్టుకొని విడిపోయారు. కొడుకు తనకు అక్కర్లేదని చెప్పేశాడు మొగుడు. అంతకంటే కావాల్సిందేమీ లేదు బుజ్జమ్మకి. కొడుకుని పలకరిస్తే బుజ్జమ్మ ఖర్చుకు డబ్బులు అడుగుతుందనే భయంతో ఆ తర్వాత వీళ్ళేమయ్యారో కనీసం వాకప్ కూడా చేసి ఎరగడు. కష్టపడి పనిచేసి పొట్ట పోసుకుంటూ పిల్లాడిని స్కూల్లో చేర్చింది. నాలుగు డబ్బులు వెనకేసి బస్తీలో ఒక చిన్న ఇల్లు కొనుక్కుంది. ఇల్లంటే ఏం లేదు, ఒక గది, వెనక ఒక పంచ, చారెడు స్థలం. కొడుకు పేరు మీద పెట్టింది ఇంటిని. నాకెవరున్నారు మేడం, వాడు తప్ప. వాడేగా నన్ను చూసుకోవాల్సింది రేపు. వాడు వాళ్ళ నాన్నలాగా కాదమ్మా, ఎంత మంచోడు అనుకున్నారు. వాడికి ఏడేళ్లప్పుడు వాళ్ళ నాన్న తాగొచ్చి నన్ను ఎరగదంటున్నాడు ఒకరోజు. చేతికాడ చర్మం సిట్టిపోయి రక్తం కారిపోయింది. మా అమ్మని తంటావా నువ్వు అని క్రికెట్ బ్యాట్ ఇసిరేశాడమ్మా. మీద వాడి కాలికి తగిలింది ఆడికి. నువ్వు నాకు పుట్టినోడు అయితే కదరా ఎదవా అని తిట్టుకుంటూ పోయాడమ్మా. ఈ కథ ఎవరికి ఎన్నిసార్లు చెప్పిందో బుజ్జమ్మకే గుర్తులేదు. వాళ్ళ బస్తీలో అందరికీ బుజ్జమ్మని మొగుడి నుంచి చిన్నప్పుడే రక్షించిన వీరుడిగా నారాయణ పరిచయమే. అయితే మాత్రం మైనర్ పిల్లాడి పేరు మీద ఇల్లెందుకప్పుడే, నీ పేరును పెట్టుకో సలహా ఇచ్చాడు శర్మ. నా బిడ్డే కదయ్యా అనేది నవ్వుతూ కొడుకు ఇబ్బంది కలగకుండా ఇంటిని వీలైనంత సోగ్గా సౌకర్యంగా ఉంచేది. ఇళ్ళు ఖాళీ చేసి వేరే రాష్ట్రాలకో దేశాలకో పోయే ఉద్యోగులు ఫర్నిచర్ చవకగా అమ్మేస్తుంటే తను తీసుకునేది. గదిలో ఒక పక్కగా డబుల్ కాటు, చిన్న డైనింగ్ టేబులు, కర్టెన్లు, టప్పర్వేర్ డబ్బాల్లో లంచ్ కట్టి ఇచ్చేది కొడుక్కి. మా రెండు ప్రాణాలకెంత కావాలి మేడం తిండి, పిల్లాడికి మాత్రం వేడిగా వండి పెడతాను. ఎదిగే వయసు కదా, దిష్టి తగులుతుందని అంటం లేదు కానీ ఎంత జుట్టో చూసారా. సాయంత్రాలు బడికానించి రాగానే సంచి ఇసిరేసి ఆ రోడ్డు మొగదల బండి కానించి నూడిల్స్ తెచ్చుకుంటాడు. చివర్న నాకు కూడా కొంచెం ఉంచుతాడు. క్లాసులో బాగా చదువుతాడంట. ఆ పిల్లికళ్ళ టీచర్ అమ్మే ఉంటుందే, ఆవిడే చెప్పింది. ఫోన్ కావాలని ఒకటే ఏడుస్తున్నాడు. ఎట్టయినా వచ్చే ఏడాది పదో క్లాస్ అయిపోద్ది కదా, అప్పుడు కొంటానని చెప్తే ఆహా ఊరుకోడే, చేతిలో గలాస్ ఇసిరి కొట్టాడు మొన్న. ఈ రకంగా ఆ అబ్బరాల కొడుకు గురించి ఎంతసేపైనా మాట్లాడగలదు బుజ్జమ్మ. వాడిని ఏదైనా పనిలో పెట్టరాదా అని చుట్టూ చుట్టాలెవరన్నా సలహా ఇచ్చారని తెగ తిట్టిపోసింది. ఆడికి ఎనిమిదేళ్ళు వచ్చేదాకా సరిగా బతికెరగం మేము. ఒక పూట తింటే ఇంకో పూట ఉండేది కాదు. తన్నులు గుద్దులు రోజు. ఇదిగో ఇక్కడికి వచ్చి పడ్డాక రెండు ముద్దలు తిని ఒళ్ళెరగకుండా సొంత కప్పు కింద నిద్రపోతున్నాం. మా ఇటాలకే ఎవరొచ్చి తంతాడో అని భయం లేదు. రాత్రి తొమ్మిదైంది. నారాయణ ఇంటికి రాలేదు. స్కూళ్ళు చుట్టుపక్కల అందరినీ అడిగినా ఎవరూ చెప్పలేకపోయారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. వీళ్ళ నానేం చేస్తాడు అడిగాడు ఎస్ఐ. ఆయన మాతో ఉండడు సార్, ఏడున్నాడో తెలవదు మాకు, వేరుపడ్డాం కాగితాలు రాసుకొని. వస్తాడా ఎప్పుడైనా పిల్లాడి కోసం? ఒక్కసారి కూడా రాలేదు సార్. మీరిద్దరు చెరో చోట ఉంటున్నారు కదా, తండ్రి వచ్చి తీసుకెళ్ళాడేమో అని. అంత దుఃఖంలోనూ కోపం వచ్చింది బుజ్జమ్మకి. ఆడొస్తే ప్యాంట్ నీళ్లు కొడతాడు మా పిల్లగాడు. ఆడి చిన్నప్పుడే నన్ను కొడతా ఉంటే క్రికెట్ బ్యాట్ ఇసిరేశాడు వాళ్ళ నాన్న మీద. ఆడు రాడు. ఆ క్రికెట్ బ్యాట్ ఇసిరేసిన కథ మొత్తం చెప్పకుండా అంతటితో సరిపెట్టింది. సరే ఇంటికి పోండి, నేను వెతికిస్తా, ఇన్స్పెక్టర్ చేతిలోని ఫోటో వైపు చూస్తూ అన్నాడు. మరునాడు పొద్దున్నే వచ్చేసింది బుజ్జమ్మ. నారాయణ రాలేదమ్మా అంది ఏడుస్తూ. రాలేదా? కొంచెం కంగారు వేసింది స్మితకి. పిల్లాడు ఏడున్నాడో, ఏడ పడుకున్నాడో, తిన్నాడో లేదో, ఎవరైనా ఎత్తకపోయింటే ఎట్టాగమ్మా నాకు నారాయణో. సరే కంగారు పడకు, స్టేషన్కి పోదాం పదా. కారు తీస్తుండగానే బుజ్జమ్మకు ఫోన్ వచ్చింది. బుజ్జి, నారాయణ ఇంటికి వచ్చినాడు, దబ్బున్రా అంటూ పక్కింటి సరోజిని. మేడం ఆగాగాగా, నారాయణ వచ్చాడంట. కారుకు అడ్డం పడింది బుజ్జమ్మ. అమ్మయ్య, గుండె మీద నుంచి పెద్ద బరువు దించినట్టయింది. ఎక్కడికి వెళ్ళాడో వెధవా, పట్టుకొని నాలుగు చివాట్లేస్తే సరి. అమ్మయ్య సరే రా, ఇంటి దగ్గర దించేస్తా. స్మిత మాటలు పూర్తి కాకుండా ఎగిరి కారులో కూర్చుంది బుజ్జమ్మ. తొందరగా పోనీ అమ్మ, బిడ్డ రాత్రంతా ఏడున్నాడో ఏందో, ఓ ముద్ద తిన్నాడో లేదో, ఇంటికి పోగానే చేపలు తెచ్చి వండి పెట్టాలి నా కొడుక్కి అంటూ కళ్ళు తుడుచుకుంది బుజ్జమ్మ. జాలేసింది స్మితకి. ఎంత కంగారు పడిందో బిడ్డ కనిపించకపోయేసరికి. రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా బయట లైట్ వేసుకొని కూర్చొనే ఉందంట.
పరిగెత్తింది బుజ్జమ్మ. నారాయణ! పిల్లాణ్ణి చూడగానే బద్దలైన దుఃఖంతో పరిగెత్తుకెళ్ళి వాటేసుకుంది. విచిత్రంగా నారాయణ స్పందించకుండా నిలబడ్డాడు ఎటో చూస్తూ. పదిహేడేళ్ల పిల్లాడు, చెయ్యెత్తు పెరిగిన కొడుకు ఏమైపోయాడా అని నిన్నంతా కుమిలి కుమిలి చచ్చిన తల్లి దుఃఖాన్ని వాడు కొంచెం కూడా పట్టించుకోకుండా చేతులు వెనక్కి పట్టుకొని రాయిలా నిల్చున్నాడు. ఒక దుఃఖపు తెర ఉధృతంగా లేచి విరిగిపడ్డాక తెరిపిన పడి, యాడికి పోయినావయ్యా, నిన్నంతా ఇంటికి రాకపోతే నిన్నెవరన్నా ఎత్తుకుపోయినారేమో అని భయం వేసింది. వాడి మొహమంతా తడిమింది. బుజ్జమ్మ చేతుల్ని విడిపించుకొని పొడిగా, నానొచ్చాడు స్కూల్ కాడికి అన్నాడు. నెత్తిన నిశ్శబ్దంగా పిడుగుపడింది బుజ్జమ్మకి. ఆ అందామనుకుంది కానీ అనలేకపోయింది. ఏం మాట్లాడాలో తోచలేదు. నానొచ్చాడా? తన మొగుడేనా? ఎందుకొచ్చాడు? ఇదేంది పిలగాడికి పిలగాడికాడికి రావటం ఏంది? నోట్లోంచి మాట రాలేదు బుజ్జమ్మకి. బుజ్జమ్మ కొంచెం ఊపిరి తీసుకొని, నానేందిరా అంది. ఎవరేందే తెలవనట్టు? మా నాన్నొచ్చాడు నిన్న స్కూల్ కాడికి, బజారుకి తీసుకుపోయాడు, రాత్రి హోటల్కి తీసుకుపోయాడు, ఆడ్నే ఉండా నిన్నంతా బయట తిప్పాడు. ఈ మాటలు నారాయణ మాట్లాడుతున్నాడని నిమిషం వరకు నమ్మలేకపోయింది బుజ్జమ్మ. అప్పుడు గమనించింది, నారాయణ ఒంటి మీద కొత్త ప్యాంటు, షర్టు, చేతికి వాచి, చొక్కాకి తగిలించి ఉన్న నల్ల కళ్ళద్దాలు, జేబులోంచి కనపడుతున్న వంద రూపాయల నోట్లు. సన్నగా భయమేదో వెన్నులోంచి పాకి వణుకు పుట్టించింది బుజ్జమ్మకి. ఆడెందుకొచ్చాడు? ఎందుకు వెళ్ళావురా? మన ఇద్దరినీ వద్దనుకుని పోయిన మడిసి ఇప్పుడు ఎందుకు వచ్చాడు? ఆవేశంతో అరిచింది. దుఃఖం, కోపం, ఉక్రోషం, నిస్సహాయత అన్నీ కలగలిపి బుజ్జమ్మ గొంతులో కీచుమంటూ జుగల్బందీ చేశాయి. నారాయణ మొహం ఇంత లావును పెట్టుకున్న నిలబడ్డాడు. నిన్నటి నుంచి నువ్వు యాడికి పోయావో తెలియక ఏడ్చుకుంటూ అందరి కాళ్ళు పట్టుకొని పోలీస్ స్టేషన్ చుట్టూ నేను తిరుగుతా ఉంటే నువ్వు ఆడంట జల్సా చేయటానికి పోయావా? ఆడెందుకు రావాలా, నువ్వెందుకు పోవాలా? మనల్ని వద్దనుకొని. తల్లి మాట పూర్తి కాకుండానే, నిన్ను వద్దనుకున్నాడేమో, నన్ను వద్దనుకోలా, నిన్న నన్ను సందిటేసుకొని ఏడ్చాడు మా నాన్న. నారాయణ గొంతులో మా నాన్న అంటున్నప్పుడు కనపడిన గర్వం బుజ్జమ్మను పిచ్చిదాన్ని చేసింది. మీ నాన్న నిర్ఘాంతపోయింది. అవును, మా నాన్న నాకంతా చెప్పాళ్లే మా నాన్న. ఏం చెప్పాడు? అరిచింది. నీకు ఆడ ఉండటం ఇష్టం లేక మా నాన్న వదిలేసి వచ్చావంట. పిల్లాడిని నాకు ఇయ్యని మా నాన్న ఎంత ఏడ్చినా నువ్వు ఇయ్యలేదంట. పల్లెటూర్లు నచ్చవంట, సిటీ కావాలంట నీకు. ఆడు చెప్తే నువ్వెట్లా నమ్మావు? పద, మామయ్య వాళ్ళ కాడికి ఏం జరిగిందో ఆడు ఎట్టెట్టా నేను వాడు ఎట్టాటోడో నేను చెప్పిస్తా అంది బలహీనంగా. నేనెవరి కాడికి రాను, మా నాన్న అప్పుడప్పుడు వచ్చి నన్ను చూసుకొని పోతాడంట, దాంట్లో నీకేం నష్టం? బుజ్జమ్మ భుజాన చెయ్యి వేసింది స్మిత. ఇప్పుడు ఏం మాట్లాడినా నారాయణ వినేట్టు లేడు. నాకు ఆకలైతుంది గోడతో చెప్పినట్లు అనేసి లోపలికి వెళ్ళాడు నారాయణ. వాడికి ఆకలి అనగానే బుజ్జమ్మ స్పృహలోకి వచ్చినట్లు గబగబా కళ్ళు తుడుచుకొని లోపలికి పరిగెత్తింది. ఆ రోజు మొదలుకొని బుజ్జమ్మకి నిద్రలేని రాత్రులు మొదలయ్యాయి. వారానికి ఒకరోజైనా మొగుడు వచ్చి స్కూల్ నుంచి నారాయణ్ణి తీసుకుపోయేవాడు. హోటల్లో తిండి, ఎగ్జిబిషన్లు అవి తిప్పటం, బడికి పోకపోయినా పర్వాలేదని చెప్పటం, మీ అమ్మ దగ్గర చాలా డబ్బులున్నాయి తీసుకొని ఖర్చు పెట్టుకో అని నూరిపోయడం. ఈ బట్టలేందిరా కన్నా ఇట్టా ఉన్నాయి, మీ అమ్మకాడ చాలా డబ్బులున్నాయి, నీకాటి మీద హక్కుంది, పోయి అడిగి తీసుకొని జీన్స్ కార్నర్కి పోయి బట్టలు కొనుక్కో, వయసులో ఉన్న కుర్రాడివి ఎట్టా ఉండాలా, నువ్వు దర్జాగా బతకాలరా సామే. ప్రతిదానికి డబ్బులు కావాలని నారాయణమ్మ నారాయణ బుజ్జమ్మని వేధించటం మొదలుపెట్టాడు. ఇవ్వకపోతే తనని వదిలి తండ్రి దగ్గరికి పోతాడేమో అనే భయంతో వాడికి డబ్బులు ఇవ్వటం మొదలుపెట్టింది. వాటిని ఏం చేశావని అడగడానికి లేదు. అంతెత్తున ఎగిరిపడి అందినవన్నీ విసిరిగొట్టి నానాయాగి చేసేవాడు నారాయణ. నారాయణకి ఎవరేం చెప్పినా బుర్రకెక్కలేదు. ఎంతసేపు నాన్న జపమే. పదో తరగతి తప్పాడు. తండ్రి ఊరడించాడు. ఏం పర్వాలా, తప్పితే మనం బిజినెస్ పెట్టాక నువ్వేగా చూసుకోవాలా, నీకంతా అప్పచెప్పి నేను కాలి మీద కాలేసుకొని కూసుంటా చూడు మరి. నారాయణకి పద్దెనిమిదే నిండేదాకా ఓపిగ్గా ఎదురు చూసిన కోటేశు అనుకున్న పని కానిచ్చేశాడు. ఓ రోజు బుజ్జమ్మ లేని సమయంలో నారాయణ ఇంటి కాగితాలు తీసుకుపోయి తండ్రి చేతిలో పెట్టాడు. తండ్రి పెట్టబోయే కలప బిజినెస్ అంతా తనదే అనే కలలు కంటున్నాడు అప్పటికే. కాగితాలు మాయమైన సంగతి నెల రోజులకు కానీ తెలుసుకోలేకపోయింది బుజ్జమ్మ. అప్పటికే ఇల్లు చేజారిపోయింది. ఎంత గొడవ చేసినా కంఠశోష తప్ప మిగిలిందేమీ లేదు. ఒక్కసారి కూడా ఇంటికి రాకుండా, బుజ్జమ్మ మొహం చూడకుండా బుజ్జమ్మను నడి రోడ్లో నిలబెట్టి కొడుకుని తీసుకుని వెళ్ళిపోయాడు. నేను నాన్నతో వెళ్ళిపోతున్నా, నాన్నకి బిజినెస్లో చేతి కింద ఉండాలి నేను అని వాడు బట్టలు సర్దుకుంటుంటే నిస్తేజంగా చూస్తూ కూర్చుంది. తన కొడుకు కొడుక్కి తను అని బతుకుని కొద్ది కొద్దిగా చుక్కల ముగ్గు వేసినంత శ్రద్ధగా తీర్చిదిద్దుకుంది. ఉన్నంతలో ఆబోతొచ్చినట్లు వచ్చి ముగ్గంతా తొక్కి వెళ్ళిపోతున్నాడు వాడు. పైగా తన కోనను తీసుకొని దుఃఖంతో గడ్డకట్టిన గొంతు పెగిల్చి, నువ్వు వెళ్ళిపోతే నాకెట్టరా నారాయణ అంది ఆగుతాడేమో అన్న దింపుడు కళ్ళం ఆశతో. నీకు నేను అక్కర్లేదు, తోడుగా నీకు శానా మంది ఉన్నారంటలే నాన్న చెప్పాడు, నీతో అనకూడదు అనుకున్నా ఈ మాట, ఎట్టాగు వెళ్ళిపోతున్నాగా అనేస్తే ఇంకా బాకీ ఉండదు. నారాయణ విసిరిన బాణం సూటిగా బుజ్జమ్మ గుండెలో దిగబడింది. బుజ్జమ్మ జీవితం ఒక్కరోజులో తిరగబడిపోయింది. కొడుకుతో పాటే సర్వశక్తులు పోయినట్టు వారం పాటు ఏకదాటిగా ఏడ్చింది. చుట్టుపక్కలున్న వాళ్ళంతా ధైర్యం చెప్పారు, చివాట్లేశారు, లేచి నిలబడమన్నారు. వారం పాటు షాపు తీయలేదేంటని ఫోన్లు వస్తున్నాయి, కుట్టివ్వాల్సిన బట్టలు ఉన్నాయి. ఏం చేయాలో తోచని నిస్సహాయత. కొడుకు చేసిన ద్రోహం తలుచుకుంటే గుండెలవిసిపోతున్నాయి. నీకు శానా మంది ఉన్నారంటలే. వాడి మాట చెవుల్లో వినపడినప్పుడల్లా అదే మొదటిసారి విన్నట్టు నిర్ఘాంతపోతుంది. రెండెళ్ళకి తేరుకొని పనిలో పడింది. నీతో ఎవరన్నా లేకపోయినా నువ్వు ఉన్నావుగా, బతికే ఉన్నావుగా, ఆరోగ్యం బాగానే ఉందిగా, బతికి చూపించవా? ఒక మనిషి కోసమే బతకాలనే గమ్యం పెట్టుకుంటే ఆ మనిషి మనల్ని వదులుకుంటే అప్పుడేం చేస్తాం? నీకోసం కూడా నువ్వు బతికి ఉంటే ఈరోజు ఇంత దుఃఖం మిగిలేది కాదు. స్మిత మేడం కాఫీ ఇచ్చి చెప్పిన ఈ మాటలు పదే పదే తలుచుకునేది. మేడం విడమర్చి చెప్తుంటే ప్రతి విషయము అబ్బా ఇది కదా మాట అనిపిస్తుంది బుజ్జమ్మకి. కన్నీళ్లు తుడుచుకుని లేచి నిలబడింది. బట్టలు బాగానే వస్తున్నా ఇంకేదైనా పని చేయాలని కాసేపు కూడా నాకు ఆలోచనలు రావద్దు, డబ్బులు కూడా కావాలి. అద్దె ఇంట్లో ఉండను, చిన్నదైనా పర్వాలేదు, నా ఇల్లు నాకు ఉండాలా అంది. స్మిత ప్రేమగా నవ్వింది. ఆలోచనలు రావాలి బుజ్జమ్మ, కానీ వాళ్ళ గురించిన ఆలోచనలు రాకూడదు అంది సవరిస్తున్నట్టు. పేపర్ ప్లేట్లు తయారు చేసే యూనిట్ ఎవరో అమ్మేస్తుంటే స్మిత దాన్ని బుజ్జమ్మకి ఇప్పించింది. కొంత లోను ఇప్పించింది, కొంత తను సహాయం చేసింది. ఇద్దరు పనివాళ్ళు ఆల్రెడీ ఉన్నారు ఆ యూనిట్లో. టైలరింగ్ షాపులో కటింగ్ చేసి చేసి పేపర్ ప్లేట్ల పని నేర్చుకోవడంలో పడింది. ఒకరోజు సాయంత్రం పని ముగించి షట్టర్ తాళం వేస్తుంటే బయట ముడుచుకొని పడుకున్న బుజ్జి కుక్కపిల్ల కనపడింది. నల్లగా ముఖమల్ బట్టలాగా మెరుస్తుంది. తల్లి కుక్క కోసం వెతికితే కనిపించలేదు. కొంగులో చుట్టి ఇంటికి తెచ్చింది బుజ్జమ్మ. వెచ్చగా అది గుండెలో గుండెలో ఒదిగితే కొడుకు గుర్తొచ్చాడు. కుక్క పిల్లకు భైరవ అని పేరు పెట్టి, నీకోసమే వచ్చింది ఇది, నీకో తోడు దొరికింది చూడు అంటూ నవ్వింది స్మిత. నారాయణ వెళ్ళిపోయి రెండేళ్లు దాటింది. బుజ్జమ్మ పేపర్ ప్లేట్ల యూనిట్ నిలబడింది. ఆర్డర్లు బాగా వస్తున్నాయి. ఇద్దరు టైలర్లను కొత్తగా పెట్టుకొని టైలరింగ్ షాపుకి బొటిక్ కళ తెచ్చింది. బస్తీ చివర ఎత్తుగా కొండాంచున ఉన్న మూడు గదుల ఇల్లు కొనుక్కుంది. రాత్రివేళ నారాయణ గుర్తొచ్చి అప్పుడప్పుడు గుండెలో మంట రేగుతుంది. నీకు చాలామంది ఉన్నారంటలే, మా నాన్న చెప్పాడు అని వాడి గొంతు చెవుల్లో మారుమోగుతుంది బుజ్జమ్మకి. చప్పున తల తిప్పి భైరవా అంటే నల్లగా నిగనగలాడుతూ పరిగెత్తుకొస్తాడు. వాడిని వెంటేసుకుని నాలుగు వీధులు నడిచి వస్తుంది. ఆ రోజు ఆదివారం సాయంత్రం ఆరు గంటలు దాటింది. యూట్యూబ్లో చూస్తూ కొత్త కటింగ్ డిజైన్లు సేవ్ చేసుకుంటుంది బుజ్జమ్మ. అమ్మా! ఎవరిదో కేక వినపడింది. చప్పున తలెత్తింది. మరో నిమిషం తర్వాత టకటకామంటూ గేటు మీద కొట్టిన చప్పుడు. నేను నారాయణ్ణి. గుండె వేగంగా కొట్టుకుంది. అమ్మా గేట్ the. నారాయణుడొచ్చాడు. తన బిడ్డ నారాయణ. నారాయణ! అమ్మా నిన్నేనే, నానేటో పోయినాడు.
ఆమె నాకు అన్నం పెట్టనను పొమ్మంది అంటూ గొంతులో దైన్యం వినపడింది. నారాయణ గొంతులో ఊపిరి బిగబట్టింది. మా రానియే నన్ను, గేట్ తీయి, ఇంకాడికి పోను, నీకాడే ఉంటానమ్మా, ఆకలైతుంది. కదలబోయి ఆగింది. నువ్వు లోపలే ఉండావు నాకు తెలుసు, గేట్ తీయి, లోపల రానియే, ఇంకాడికి పోను. నెక్ డిజైన్స్ అన్నీ సేవ్ చేస్తుంది. మనసులో ఆరాటంగా ఏమీ లేదు. కానీ ఎక్కడో జాలి. అన్నం తిన్నాడో లేదో, అన్నం ఉందా, వండాలా? తోటకూర పప్పు ఉంది. తల విదిల్చింది. పావు గంట గడిచింది, అరగంట గడిచింది. ఒసేయ్ గుడిసాడిదానా! పెద్దగా కేక బయట నుంచి. బుజ్జమ్మ పెదవుల మీద చిన్న నవ్వు మొలిచింది. నీకు డబ్బు సంపాదించడం ఎంతసేపట్లో పనిలేవే, తిరిగిపోద్దానా? అమ్మా, నాన్న చెప్తానే ఉండాడు, మీ అమ్మ కంపెనీ పెట్టిందిరా అని. ప్లేట్లు చేసే కంపెనీ అనుకున్నా. నువ్వు ఏ ముండల ముఠాకోరు కంపెనీ పెట్టకపోతే ఇంత పెద్ద ఇల్లు కడతావు అంట. ఓ అమ్మా, ఏం కులుకు, చేతి నిండా డబ్బు, ఇంత పెద్ద ఇల్లు, రెండు టైలర్ కొట్లు, చీరలు కూడా అమ్ముతున్నావంట కదే గుడిసేటిదానా. రాజాలాగా బతిక. నాన్నకాడ ఏం చేసినా అడిగినోళ్ళు లేరు నన్ను. ఆయన కష్టపడి డబ్బులు సంపాదించే రకం. నీకేంలే మారాణివి, నీ సంగతి బస్తీ అంతా తెలుసంట. నీ టైలర్ బిజినెస్సు, నీ ప్లేట్ల బిజినెస్సు, వీటితోనే ఇంత సంపాదించావా? ఓ అమ్మో, అన్నీ తెలుసు నాకు. నువ్వు చచ్చాక నీ వ్యవహారం చూస్తా. నీ ప్లేట్లు ఇవన్నీ కంపెనీ అనుకున్నా. ముండల ముఠాకోరి కంపెనీ పెట్టకపోతే ఇంత పెద్ద ఇల్లు కడతావంట. ఓ అమ్మో, ఓహో, నువ్వు చచ్చాక ఇదంతా నాకేగా. ముందు అసలు నన్ను లోపల రానియే. పది మందికి బయటపరిచి ఎంత సొమ్ము కూడబెట్టి నీ బతుక్కి పరువు ఉందా, ఇజ్జత్ అనేది తెలుసా నీకు? ఆడదాన్ని ఆయువు పట్టు మీద కొట్టాలంటే పది మందితో పడుకోబెట్టాలి. వాడు మొగుడైనా కొడుకైనా దారిన పోయే దానయ్య అయినా ఇదే మాటతో కొట్టడం సంప్రదాయం. బుజ్జమ్మకు దుఃఖంగా లేదు, కంట్లో చుక్క నీరు దిగలేదు.
నువ్వు అసలు. వాడి గొంతులో మాట పూర్తి కాకముందే గేటు తీస్తూ భైరవా అని కేక పెట్టింది. కాలభైరవుడి అవతారమల్లే కోరలు బయటపెట్టి గర్జిస్తూ గేటు బయటికి దూకింది భైరవ. తిరిగి చూడకుండా లోపలికి నడిచింది బుజ్జమ్మ. ఇదండి కథ. ఇజ్జత్ అనేటువంటి ఈ కథ సుజాత వేల్పూరి రచించి అందజేయగా మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన ఈ కథను వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.